Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 3వ తేదీ 12వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఉన్నాం. ఈ మహిమా ప్రభావము కలిగిన కృపాసత్య సంపూర్ణుడైన నా ప్రియుడైన యేసయ్య 24వ సంవత్సరం అంతా కూడా దాదాపుగా 11 నెలల 2 దినాలు సంపూర్ణంగా మనల్ని కాచి కాపాడి, గత వత్సరాలన్నీ కూడా ఆయన ఎంతో కృపనిచ్చి, కేవలం ఆయన ఉచిత కృప వలన మనల్ని కాచి కాపాడి ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభు మనకు అనుమతి మంజూరు చేసి మనల్ని మంచి కాపరిగా కాపాడుతూ బాధల్లో, వేదనల్లో, శోధనల్లో, కష్టాల్లో, కన్నీటిలో, సంతోషాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అవసరతల్లో, ప్రతి విషయంలో నేనున్నాను అని మనల్ని ఆదరించి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి యేసుక్రీస్తు ప్రభు వారు మనకు సిద్ధపాటు దినాలు ఇవి. ఇంకెన్ని దినాలు ఉన్నాయి? 27 days or 28 days. ఆ నూతన సంవత్సరంలో ఒకవేళ ప్రభు మనల్ని ప్రవేశపెడితే ఈ పాతవి గతించెను ఇవో క్రొత్తవాయెను అన్నట్లుగా ఈ పాత బ్రతుకులు మానుకొని నూతనంగా ప్రభు సన్నిధిలో ప్రవేశించడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి నుండే మనము నూతనంగా బ్రతకడానికి ఆ ప్రభువులో ఒక క్రొత్త అనుభవాలలో, అంటే మన జీవితంలో కొన్ని ఆత్మీయ సత్యాలలో గుండా మనం ప్రయాణం చేయాలి ప్రియులారా. యేసుక్రీస్తు జనన విధానమెట్లనగా అని మత్తయి గారు 1వ అధ్యాయం 18వ వచనంలో చెప్పిన అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ దాదాపు ఒక 10 అంశాలు నేను చెప్తూ ఉన్నాను. మొదటి అంశము యేసుక్రీస్తు, రెండవ అంశం తల్లి అయిన మరియ తదితరాలు. అయితే యేసుక్రీస్తు గురించి లేఖనాలు ఏం చెప్తూ ఉన్నాయి? పాత నిబంధన గ్రంథంలో ప్రవచనాలు అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు. బిలాము దగ్గర నుండి, మోషే దగ్గర నుండి, దావీ దగ్గర నుండి, మీకా దగ్గర నుండి, యెషయా దగ్గర నుండి, ఈ విధముగా జెకర్యా, ఈ విధముగా యేసుక్రీస్తు పుట్టుక గురించి ప్రవచనాలు అనేకాలు ఉన్నాయి. సంక్షిప్తంగా కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని విషయాలు ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఒక శిశువు పుడతాడు, ఆయనకి ఇన్ని పేర్లు ఉంటాయి. ఎంత ఆశ్చర్యకరం అండి! నిజమే, ఆయన పేరు ఆశ్చర్యకరుడు. గబ్రియేల్ దూత యోసేపుకు ప్రత్యక్షమై ఆయనకి యేసు అని పేరు పెట్టబోయా, ఎందుకంటే ఈ లోక పాపములను ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన వస్తున్నాడు, రక్షించడానికి, ఈ లోకంలో ఉన్న జనులను రక్షించడానికి ఆయన వస్తున్నాడు, ఆయనకి యేసు అని పేరు పెట్టని చెప్పింది. అంటే పరము నుండి పోయబడిన పరిమళ తైలం, పరము నుండి పోయబడిన పరిమళ తైలం, ఏసునామం, ఏసునామము, ఏసునామం, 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 శ్రీ ఏసునామం. ఏమండి, పరము నుండి పోయబడిన పరిమళ తైలం. అంశపతక్క ఎంత చక్కగా ఆ పాట పాడుతుందంటే దైవసేవకురాలు. పరము నుండి పోయబడిన పరిమళ తైలం యేసునామం. ఎస్, ఈ లోకంలో ఆయనకు పెట్టిన పేరు కాదు అది. తండ్రి కుమారుణ్ణి ఈ లోకానికి పంపి ఆయనకు ఈ పేరు పెట్టండి అని చెప్తాడు. అంతకు పూర్వమే ప్రవచనకర్త అయిన యెషయా గారు మనకు శిశువు పుడతాడు, మన కుమారుడు అనుగ్రహింపబడతాడు, ఆయన భుజము మీద రాజ్యభారములను, అంటే హీఈస్ the king అని చెప్తున్నాడు ఇక్కడ. కానీ యేసుక్రీస్తు ప్రభువు దీనుడుగాను, తను తాను తగ్గించుకున్నవాడుగాను, ఆయన జన్మించడానికే స్థలం లేక పశువుల దొడ్డిలో ఆయన్ని పరుండబెట్టినట్లుగా సువార్తికులు చెప్తారు, మత్తయి గారు, లూకా గారు. అంటే ఆయన ఒక దీనుడుగా ఈ లోకానికి వస్తాడు. కానీ ఇక్కడ యెషయా గారు is the king అన్నాడు. ఎందుకు? ఆయన మరొక రాకడ గురించి కూడా ఇక్కడ ప్రస్తావిస్తాడు. ఆయనలో ఉండే క్వాలిటీస్, శిశువు పుట్టాడు, కుమారుడు అనుగ్రహింపబడ్డాడు, అంతవరకు ఈ కృపాయుగంలో ఆయన రాబోతున్నాడు ప్రియులారా. మరలా కొదమ సింహంగా, రాజులకు రాజుగా ఆయన రాజ్యాధికారం చేయడానికి రాబోతూ ఉన్నాడు. ఈ లోకంలో ఇప్పుడు రాజ్యాధికారం చేయాలంటే ప్రజలు ఓట్లేసి గెలిపించాల. మన అమెరికాలో ట్రంప్ గారిని గెలిపించారు, మన ఇండియాలో మోదీజీ గారిని, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, అంతకుపూర్వం జగన్ గారు, మరలా రేపు ఎవరిని గెలిపిస్తారు అంటే ప్రజాభిష్టం మేరకు ప్రజా పరిపాలన సాగుతుంది అనేది ప్రజా పరిపాలన. అయితే ఈయన్ని ఎవరు ఎన్నుకుంటారు? ఏమన్నా విశ్వాసులు ఓట్లేసి గెలిపించాలా? <laughs> ఓట్లంటేనే నాకు మరి మాట జ్ఞాపకం వచ్చింది. మళ్ళీ డబ్బులు ఏమన్నా అడుగుతారేమో, మా ఓట్లు వేయండి అంటే మాకు ఎంత డబ్బు ఇస్తారు? 3 పార్టీలా 4 పార్టీలా చేసేది మన నియోజకవర్గంలో? అయ్యా 4 పార్టీలు, బట్ అయితే నలుగురు డబ్బులు ఇస్తారు, తీసుకుందాం, ఇష్టం వచ్చిన వాడికి వేద్దాం. ఇటు తయారైపోయారు. యేసుక్రీస్తు ప్రభుకి ఎవ్వరు ఓట్లేసి గెలిపించవల్లే. ఏ స్వయంభవుడు, ఆయనే రాజు. భూలోక రాజులందరూ ఆయన ఎదుట మోకరిల్లుదురు. అంటే వాళ్ళందరూ ఓడిపోయి మేము మీ బానిసలమయ్యా అని మోకరిల్లే దినం ఒకటి రాబోతుంది. ఆ రాబో యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి కూడా ఇక్కడ యెషయా గారు చాలా చక్కగా ప్రవచిస్తారు. ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఇంకొక మాట చెప్పనా? ఏ రాజ్యభారము? అది నీతి రాజ్యము, అది పరిశుద్ధ రాజ్యము, అది పరలోక రాజ్యము, అది సమాధానము నివసించే రాజ్యము. ఆ భారమంతా కూడా ఆయన భుజం మీదే ఉంటుంది. అంటే ఒక నీతి రాజ్యాన్ని స్థాపించాలి, లోకంలో పాపులను నీతిమంతులుగా చేయాలంటే ఆయన భుజం మీద ఒక శిలువ భారం ఉంది. ఒక శిలువ భారము. ఆ శిలువ మోసి ఆ భారాన్ని మోసి పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఒక నీతి రాజ్యాన్ని ఆయన ఏర్పాటు చేస్తాడు. నీతి జనాంగమును ఏర్పాటు చేస్తాడు. పాపులను నీతిమంతులుగా ఆయన మార్చి ఓ నీతి రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు. ప్రియులారా, ఇది అంత చిన్న పనేం కాదు. ఒక చెడు ప్రవర్తన కలిగిన వాడిని సత్ప్రవర్తన గలవానిగా చేయడానికి లోకంలో అనేక ప్రయోగాలు చేస్తారు. ఒక బందిపోటు దొంగను మార్చాలి అంటే, లేక ఒక మామూలు చిల్లర దొంగను మార్చాలన్నా జైళ్ళు ఉన్నాయి, జైలు శాఖ వాళ్ళు అక్కడ క్లాసులు ఇస్తారు, వాళ్ళు అక్కడ మోటివేషన్ చేస్తారు, నేను శిక్షిస్తే బాగుపడతారు అనుకుంటారు. కానీ చిల్లర దొంగ గజ దొంగ మారిపోతాడు 10 సార్లు జైలుకి పోతే. కారణం ఏంటంటే మోటివేట్ కాడు. అక్కడ ఈయనకంటే సీనియర్స్ ఉంటారు, వాళ్ళ అనుభవాలన్నీ నేర్చుకొని బయటకు వస్తాడు, వాడు మారడు. సారీ, క్షమించండి, వాడు మారడు ప్రియులారా. కానీ నా యేసుక్రీస్తు ప్రభు గజ దొంగలు మారారు, నక్సలైట్లు మారారు, అనేక మందిని చంపిన నరహత్య చేసిన వాళ్ళు మారారు, వ్యభిచారులు మారారు, ఇప్పటికీ విగ్రహారాధికులు మారారు, నాస్తికులు మారారు, అసలు దేవుడే లేడు అన్న వాళ్ళందరూ కూడా మారి దేవుని సువార్త ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని అనేక శ్రమలు పడుతూ సత్ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నారు. ఇది ఒక్క యేసుక్రీస్తుకు మాత్రమే సాధ్యం. ఇది ఒక దైవజనుడికి మాత్రమే సాధ్యం. మానవీయ జీవితాన్ని మార్పు చేయడానికి మన ఆలయాలు ఉపయోగపడతాయి. మనసు చేంజ్ అయిపోతుంది. మరలా వాడు పాపం వైపు కన్నెత్తి కూడా చూడ్డు. మరి ఇదంతా ఎవరు చేశారంటే ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆ కుమారుడు పుట్టి, ఆ శిశువు పుట్టి కుమారుడు అనుగ్రహింపబడిన తర్వాత ఆ కుమారుడు తన భుజము పైన ఇదిగో లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని బాప్తిస్మిచ్చి యోహాను గారు చెప్పినట్లుగా ఈ లోక పాపములను తన భుజం పైన మోసుకొని ప్రియులారా, ఆ దేవదేవుడు ఓ నీతి రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి యేసయ్య ప్రపంచవ్యాప్తంగా ఒకే ఒక దేవుడయ్యాడు. ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు కొలిసే ఒకే ఒక్క దేవుడు యేసయ్యే. ఇంకా తర్వాత ప్రాంతానికి ఒకటి, వీధికి ఒకటి, ఇంటికి ఒకటి. మరి మన భారతదేశంలో అయితే ముక్కోటి దేవతలు, ఇలా ఆయా దేశాల్లో ఆయా దేశ వాళ్ళు వేరే. కానీ ప్రపంచవ్యాప్తంగా ఒకే ఒక్క దేవుడు, నిజ దేవుడు, నీతిమంతుడు, ఈ లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, ఆయన నీతి రాజ్య స్థాపకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కడు మాత్రమే. కాబట్టి ఇక్కడ రెండు సత్యాలను యెషయా గారు బయలుపరుస్తారు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం నిజముగా ఎంతోమంది తన జీవితాలను బాగు చేసుకొని ప్రభు పాదాల చెంత చేరి ఆనందమయ, ఆరోగ్యకరమైన, ఆనందకరమైన, శాంతకరమైన, శాంతికరమైన, సంతోషకరమైన, ఆశీర్వాదకరమైన జీవితాలను నడుపుతున్నారంటే ఇదిగో నా యేసు మాటలే, ఈ నా రక్షకుడైన యేసు మాటలు, నా యేసు పరిశుద్ధ రక్తం, నా యేసు నా పాప భారాన్ని మోశాడు. ప్రయాసపడి వారు మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి అంటే ఆ భారాన్ని నేను మోస్తారా నాయన? నేను వచ్చింది భారాన్ని మోయడానికి, ఆ పాప భారాన్ని నేను మోస్తా. You are the free man. నువ్వు ఫ్రీగా ఉండు, నువ్వు స్వతంత్రుడుగా, నువ్వు బానిసవు కాదు. నీ బానిసత్వం నుండి నేను విడుదల చేస్తా, దానికి నేను వెల చెల్లిస్తాను. నువ్వు కట్టవలసిన వెల నేను చెల్లిస్తా. నువ్వెంత బాకీ ఉన్నావో, నువ్వెందుకు బానిసగా మారావో, నేను నిన్ను విడుదల చేస్తా, నేను నిన్ను స్వతంత్రుడిగా చేస్తా, నేను వెల చెల్లించి నిన్ను కొనుక్కుంటాను అని ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియులారా, ఈ కొన్ని దినాలు సిద్ధపాటు దినాలుగా మనం పెట్టుకొని నూతన సంవత్సరం ఎదుర్కొని 2025వ సంవత్సరంలో సంపూర్ణంగా ప్రభువులో మనం ఎదుగుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం.
మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. అదేవదేవుని కృప ఈ దినమంతా మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆమెన్. హల్లెలూయా.